Welcome to Telangana Velugu. నేను మీ రాజు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు? సో చాలా మంది మంత్రులు రేపే స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తాం, మొదటగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తాం, తర్వాత కేంద్రం డబ్బులు కూడా ఆగిపోయినాయి కాబట్టి సో త్వరలోనే నిర్వహిస్తాం అని చెప్పేసి దాదాపుగా సంవత్సరం నుంచి చెప్తున్నటువంటి మాట. సో ఈ స్థానిక సంస్థల ఎన్నికల పైన నిన్న సీతక్క గారు ఒక కామెంట్ చేయడం అనేది జరిగింది. సీత సీతక్క గారితో పాటు తుమ్మల నాగేశ్వరరావు కూడా ప్రస్తుతం ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, వారు కూడా ఒక కామెంట్ చేయడం అనేది జరిగింది. సో జూలై లోపల, జూలై ఎండింగ్ వరకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఆ, దాదాపుగా కంప్లీట్ అవుతాయి అని చెప్పేసి అన్నారు. సో జూన్ చివరి వారంలో సో జూన్ చివరి వారంలో ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంటుంది. సో మొదటగా మరి ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయా, అలాగే జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయా, లేకపోతే సర్పంచ్ వార్డ్ మెంబర్ ఎన్నికలు వస్తాయా అన్నది మాత్రం చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్. బట్ నిన్న సీతక్క గారు చెప్పినటువంటి మాట ప్రకారం మొదటగా సర్పంచ్ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. సో సర్పంచ్ వార్డ్ మెంబర్ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే అండ్ వారు కూడా ఒక మాట చెప్పారు. సో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పేసి కూడా చాలా ఆశాభావంతో ఉన్నారు. దాని గల కారణాలు కూడా వారు అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికారంలో ఉండి వాళ్ళు నమ్మకం పెట్టుకున్న కీలక అంశాలు ఏంటంటే ఒకటి సన్నబియ్యం, సన్నబియ్యం ఇస్తున్నాం. ఈ మధ్య కాలంలో మూడు నెలలకి ఒకటేసారి సరిపడా రేషన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత రెండు లక్షల రుణమాఫీ దాదాపుగా అరవై శాతం పైగా గ్రామాలలో అయినా సరే, వందకు వంద శాతం కాలేదనుకుందాం, అరవై శాతం అయితే అయ్యింది. రెండు లక్షల రుణమాఫీ కావచ్చు. తర్వాత ఇంకో స్కీమ్ చూసుకున్నట్టయితే రైతు భరోసా. సో రైతు భరోసా, అలాగే మహిళలు కోటీశ్వర్లను చేస్తా అని చెప్పేసి ప్రతి గ్రామంలో ఒక పది మంది మహిళలన్న ఆ లాభం అంటే లాభం పొందారు, లబ్ధి పొందారు అని చెప్పేసి ఇట్లా మహిళల స్కీమ్ కావచ్చు. తర్వాత ఇందిరమ్మ ఇల్లు. సో ఇందిరమ్మ ఇల్లు దాదాపుగా ఈ నాలుగైదు కీలక పథకాలతోటి నెక్స్ట్ వచ్చే సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికల్లో గెలుస్తామని చెప్పేసి ఆ సీతక్క గారు ప్రస్తుతం వారి ఆలోచనలు కావచ్చు, అధికార పార్టీ ఆలోచనలు కూడా క్లీన్ స్వీప్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో తీర గ్రామాల్లో చూస్తే ఆ వ్యతిరేకత ఉంది. సంవత్సరంన్నర కాలంలో ఇంత వ్యతిరేకత ఉన్నటువంటి ప్రభుత్వం చరిత్రలో ఇప్పటి వరకు లేదు. రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నప్పుడు కూడా ఇంత వ్యతిరేకత కూడుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ తప్ప ఇంకే లేదని ఇటు బీజేపీ బీఆర్ఎస్ లు ప్రచారం చేస్తున్నారు. సో ఈ ప్రచారం ఎక్కువ కాకముందే ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన ఒక ఆరు నెలల్లో పెట్టేసి ఉంటే డెఫినెట్ గా వాళ్ళు అనుకున్నటువంటి గోల్ ని వాళ్ళు రీచ్ అయ్యేవారేమో అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్. తర్వాత ఆ ఈ ఎంపీ ఎన్నికల తర్వాత ఒక మూడు నాలుగు నెలల గ్యాప్ అయినా పెట్టలేడుతుండే, బట్ లేట్ అవ్వడం తోటి గ్రామ స్థాయిలో పరిపాలన ఆగిపోయింది. సో గ్రామ స్థాయిలో నిధులు లేక అస్తవ్యస్తంగా మారింది. ప్రత్యేక ఆఫీసర్లు ఒక రోజు పట్టించుకుంటే ఇంకో రోజు పట్టించుకోని పరిస్థితి. కేంద్రం నుంచి వచ్చేటువంటి పదిహేను వందల కోట్లు ఆ, డబ్బులు కూడా అక్కడే ఆగిపోవడం అనేది జరిగింది. దాని ద్వారా ఇటు రాష్ట్ర బడ్జెట్ కావచ్చు, ఇటు అంటే రాష్ట్ర గ్రామాల అభివృద్ధి కావచ్చు, అన్ని ఆగిపోవడం తోటి సో ప్రభుత్వానికి ఎట్టకేలకు ఒక నిర్ణయం తీసుకుంది. జూన్ చివరి వారంలో ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్, జూలైలో ఎన్నికలు మాక్సిమం ముగిస్తాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి సర్పంచ్ అభ్యర్థులు, ఎంపీటీసీ అభ్యర్థులు ఎవరున్నా ఈ రోజు నుంచి మీ పని మొదలు పెడితే బాగుంటుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఈ సర్పంచ్, ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీ విజయడంక మోగిస్తుంది అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.